జై సద్గురు మహారాజుకే జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. నమ్మరాదు నమ్మరాదు మరలా బొమ్మ, నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. నమ్మరాదు నమ్మరాదు మరలా బొమ్మ, నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. తనువు నేలు నంగనాచి కనరాదంటూ మనములోన నేను మేలై కోతలాడ. తనువు నేలు నంగనాచి కనరాదంటూ మనములోన నేను మేలై కోతలాడు. తేనినంటి తీపి కాదా మేను వీడ నేను జాడ. తేని వంటి తీపి కాదా మేను వీడ నేను జాడ. కానరాక లొల్లితోటి తుళ్ళి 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 పడగా. నమ్మరాదు నమ్మరాదు మరలా బొమ్మ, నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. అహముతో నందలన మురిసే వేళ ఊహ కందరాదు నీదు ఆటము చూడు. అహముతో నందలన మురిసే వేళ ఊహ కందరాదు నీదు ఆటము చూడు. మోహమంటి ఉన్ననాడు ఇహ పరములు కానరాడు. మోహమంటి ఉన్ననాడు ఇహ పరములు కానరాడు. దేహమీడు కాలమందు గొల్లు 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 మనగా. నమ్మరాదు నమ్మరాదు మరలా బొమ్మ, నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. కంటిలోన నల్లగుండు దాపున చూడు, మింటి రూపు కంటి పాప సూపట వీడ. కంటిలోన నల్లగుండు దాపున చూడు, మింటి రూపు కంటి పాప సూపట వీడు. జంట పులుగులాటలోన తుళ్ళి పడుట పోగాని, జంట పులుగులాటలోన తుళ్ళి పడుట పోగాని, తంట తీరి అభయానంద మళ్ళీ మళ్ళీ ఎళ్ళి రాడి. నమ్మరాదు నమ్మరాదు మరలా బొమ్మ, నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. నమ్మకముతో నిన్నే మార్చే గారడిదమ్మా. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై సర్వ సద్గురు మండలికి జై.